హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అటుకులు పోహా చేశాను. ముందుగా అటుకులు కడిగి పెట్టుకొని ఆనియన్స్, క్యారెట్, గ్రీన్ మిర్చి, ఆలు, పల్లీలు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పల్లీలు, మిగతా పోపు గింజలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పోపు గింజలు అన్నీ ఫ్రై అయిన తర్వాతను కరివేపాకు, ఎండుమిర్చి, కూరగాయలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ కూరగాయలు అన్నీ ఫ్రై అయ్యాక ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు కూరగాయలు అన్నీ ఫ్రై అయిన తర్వాతను ఒకసారి అటుకులు కడిగి పెట్టుకొని వెంటనే వేసేయాలండి. వాటర్ మొత్తం తీసేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ కూడా వేసుకోవాలి. అన్నీ కలిపేసి పెట్టుకుంటే అవుతుంది. ఇప్పుడు వేడి వేడి పోహా రెడీ అయిందండి. ముందు వీడియోలో బూరెలు చేశానండి. అయితే ఇంగ్రీడియంట్స్ చెప్పలేదని అందరూ కామెంట్ చేశారు. నేను నెక్స్ట్ వీడియోలో అన్నీ క్లియర్గా చూపిస్తాను. మీరు అందరూ సపోర్ట్ చేసినందుకు చాలా thanks. Watch చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.